అక్కడ శుభ్రం చేసి అక్కడ మట్టి చిమ్మండి, మొత్తం తీసేది కూడా వేయాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కొమరం భీం ఎడమవైపు ఉన్నటువంటి గిత్త దాపటి గిత్త కొమరం భీం, కుడివైపు ఉన్నటువంటి గిత్త కాలభైరవ. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొమరం భీం, కాలభైరవ. కుడివైపు ఎర్రపల్లి గిత్త కాలభైరవ, దాపటి గిత్త లెఫ్ట్ కొమరం భీం. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కొమరం భీం, కాలభైరవ. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొమరం భీం, కాలభైరవ. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత రెడీగా ఉన్నారు. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చక్కటి గ్రౌండ్ మనకి ఇచ్చి సహకరించినటువంటి మాన్ఫోర్ట్ స్కూల్ యాజమాన్యం బ్రదర్ ఎస్ వినోద్ రెడ్డి గారికి శుభోదయ యువజన సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క ప్రదర్శనలో పోటీలో ఉన్న బండ బహుకరించిన వారు గొలమారి శివరెడ్డి నక్షత్రమ్మ, కీర్తి శేషులు గొలమారి శివరెడ్డి నక్షత్రమ్మ మరియు కీర్తి శేషులు చిన్న థామస్ రెడ్డి గారి జ్ఞాపకార్థం గొలమారి రాజారెడ్డి గారు మరియు గొలమారి అవినాష్ రెడ్డి గారు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత నాలుగో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ.
దయచేసి ఎంట్రన్స్ లో ఉన్న వారు మాకు సహకరించాలండి. కోర్టు లోపలికి రావద్దు మీరు.
అన్ని జతల వారు కూడా మంచి కాంపిటీషన్ జతలు, అన్ని జతలు కూడా. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాడ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాడ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. You category విభాగంలో నాలుగో జతగా. పది నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు. అందరూ కూడా కేకలు ఏళ్లతో ఎంకరేజ్ చేయాలి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ.
ఈ యొక్క పోటీలను ప్రపంచవ్యాప్తంగా Varsha Ongole Bulls అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వబడుతున్నది. Varsha Ongole bulls live streaming.
Shivaparvathi Kalyan memorials పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ.
ఈ యొక్క కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు దాత కీర్తిశేషులు గాదె రాయపరెడ్డి సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు గాదె రవీందర్ రెడ్డి గారు.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు.
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. మద్దిరాల ముప్పాళ్ళ వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలండి. పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత న్యూ కేటగిరీ విభాగంలో నాలుగో జతగా ప్రదర్శనిస్తున్నాయి. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
యొక్క విభాగంలో రెండవ బహుమతిగా యాభై వేల రూపాయలు దాతలు గోపు బాలరెడ్డి గారు రెడ్ టీచర్ మరియు గోపు రాజారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోపు రవీందర్ రెడ్డి గారు, డాక్టర్ గోపి చిన్నరెడ్డి గారు భారత్ గ్యాస్ మరియు గోపు లూతుమారెడ్డి గారు.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. పదిహేను రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాలుగు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్ ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. పదహారు రౌండ్ల నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ రౌండ్లో రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాడ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత తొంభై కాలభైరవ జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పదిహేడు రౌండ్ ఐదు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాడ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోటరాజు కాలభైరవ. ముప్పై సెకండ్లు ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది.
బయటి వారెవరు కోర్టులో ఉండొద్దండి, దయచేసి సహకరించండి. కమిటీ వారు తప్ప, కమిటీ ఆహ్వానితులు, ఇష్టాయితులు తప్ప ఎవరు బయట బయట వారు ఎవరు కోర్టులో ఉండొద్దండి. దయచేసి సహకరించండి. బయట వారు ఎవరు కోర్టులో ఉండొద్దు. అక్కడ ఎంట్రన్స్ దగ్గర కూడా ఎవరు ఉండొద్దండి.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాడ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము ఐదు వేల నాలుగు వందల అడుగులు. ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.